Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి హెవీ బిగ్ సైజులో ఉన్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, దానికి పుట్టిన 7 నెలల వయసున్న ఒంగోలు కోడెదూడ రెండిటిని రైతు ఉస్మాన్ బాషా అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం కరివెన గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు ఉస్మాన్ బాషకు చెందిన ఈ యొక్క బిగ్ సైజ్ 60 సైజులో ఉండి ఒంగోలు కోడెదూడ అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తున్న దూడ 7 మంత్స్ అంట. మళ్ళీ ఇప్పుడు 4 మంత్స్ ప్రెగ్నెంట్గా చెప్తున్నారు. 4 నెలల సుడితో కూడా ఉందంట ఫ్రెండ్స్. మరి 4 ఈతలు అయితే ఇంతవరకు ఈనిందంట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ రెండిటి ధర వచ్చేసి 2,20,000 చెప్పారు. 2,20,000. రెండిటినే కలిపి తీసుకుంటే కొద్దిగా తగ్గించి ఇచ్చే అవకాశం ఉందంట. లేదు సపరేట్ సపరేట్ కావాలన్నా కూడా దానికి సంబంధించి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు ఉస్మాన్ బాషా, నెంబర్ వచ్చేసి 6302860263. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే క్లారిటీగా రైతునే నేరుగా అడిగి ఫోన్ చేసి మాట్లాడండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దంటున్నారు. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.